గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం గర్వించదగ్గ విషయమని తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యువతకు ఉద్యోగాల కల్పన కోసం ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. గూగుల్ డేటా సెంటర్ రావడం లోకేష్ మార్క్ అని పేర్కొన్నారు. విశాఖపట్నంలో గూగుల్ సెంటర్కు చుట్టుపక్కల కిలోమీటర్ల మేర అనేక అభివృద్ధి పనులు జరుగుతాయన్నారు. ఉద్యోగ కల్పన ద్వారా రాష్ట్రానికి నలభై వేల కోట్ల పైన ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. రోడ్ల అభివృద్ధి, టీసీఎల్ నుంచి యోగానంద కళాశాల వరకు వంద ఫీట్ రోడ్లు వేస్తామని ప్రకటించారు. ఎన్డీఏ కూటమి ఎదురుండదని, రాష్ట్ర ప్రజలకు ఆనందాన్ని అందించే ఎన్డీఏ కూటమేనని తెలిపారు. ఒక రాష్ట్ర ప్రధాని మోదీ అనేకసార్లు విచ్చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ పాలనపై తనదైన శైలిలో విమర్శలు చేశారు.
యువతకి ఇవ్వాలని చెప్పి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంత కష్టపడుతున్నారో చూస్తాను. వాళ్ళకి అవసరం లేదు. యాక్చువల్గా హ్యాపీగా గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అయితే బటన్ నొక్కి ప్రభుత్వాన్ని చేశారో ఆ విధంగా చేయొచ్చు. కానీ అట్లాంటి ప్రభుత్వం మాది కాదు. ఈరోజు ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ స్పీడ్తో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా వేగంగా తీసుకెళ్తా ఉంది. ఈరోజు సుమారు